వైసీపీ అధికారంలోకి వస్తే దశల వారీగా సంపూర్ణ మద్యపాన నిషేధం అమలు చేస్తామని జగన్ అన్నారని, అది అమలు చేయకపోగా రాజారెడ్డి రాజ్యాంగం తీసుకువచ్చి ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తారని మంత్రి లోకేష్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ప్రశ్నించే వారిపై దొంగ కేసులు పెట్టారని, జైల్లో పెట్టించారని విమర్శించారు.
అన్ని పారిచ్చాడు తల్లి, ఊరూరు పారిచ్చాడు తల్లి. ఇంతేకాదు, ఆనాడు ఏకంగా రాజారెడ్డి రాజ్యాంగం తీసుకొచ్చి ప్రజల్ని ఇబ్బంది పెట్టాడు. ఎవరన్నా బయటకు వచ్చి ప్రభుత్వాన్ని నిలదీసినా ప్రశ్నించినా వాళ్ళపైన దొంగ కేసులు పెట్టారు తల్లి. మీ లోకేష్ పైన 23 కేసులు, అటెంప్ట్ మర్డర్ కేసు కూడా ఉంది తల్లి నా పైన, ఎస్సీ ఎస్టీ కేసు కూడా పెట్టారు తల్లి నా పైన. ఎంత అన్యాయంగా ప్రవర్తించారు దయచేసి ఒక్కసారి ప్రజలు ఆలోచించాలా. ఇంతేకాదు తల్లి, ఆనాడు ఆయన కూడా పాదయాత్ర చేశాడు, ఊరూరికి ఒక హామీ ఇచ్చాడు. వాళ్ళ కార్యకర్తలు ఒక పుస్తకం తయారు చేశారు, 600 హామీలు ఇచ్చారు, ఆ హామీలు మీరు ఎప్పుడు తీస్తారని. కానీ దాని గురించి ఊసే లేదు. అలాంటిది మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక పద్ధతి ప్రకారం ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకుంటాం తల్లి. అమ్మా మీ అందరు తెలుసు, 2014 ముందల పెన్షన్ ఎంత? 200 రూపాయలు. మన బాబన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలి చాలని 200 రూపాయల పెన్షన్ని ఒకే సంతకంతో 1000 రూపాయలు చేశారు తల్లి. 5 సంవత్సరాలు అయ్యే లోపల ఆ 1000 రూపాయల పెన్షన్ని 2000 రూపాయలు మన చంద్రన్న చేశారు. ఇప్పుడే మురళి గారు చెప్పారు, ఇట్లా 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 అని. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 2000 రూపాయల పెన్షన్ని 3000 రూపాయలు చేస్తా అన్నాడు తల్లి. దానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది ఆయనకి? 5 సంవత్సరాలు. అలాంటిది మన బాబన్న అధికారంలోకి వచ్చిన వెంటనే 3000 పెన్షన్ని 4000 రూపాయలు ఒకే సంతకంలో చేశాం తల్లి. అంతేకాదమ్మా, వికలాంగులకి వచ్చే 3000 రూపాయల పెన్షన్ ఏకంగా 6000 రూపాయలు చేశాము తల్లి. ఎవరన్నా వికలాంగులు ఏకంగా బెడ్కే పరిమితం అవుతే వాళ్ళని ఆదుకోవాలని 5000 రూపాయలు వచ్చే పెన్షన్ని 15,000 రూపాయలు చేశాడు మన చంద్రన్న తల్లి. అమ్మా నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, పాదయాత్రలో ఊర్లో ఎక్కడికి వెళ్ళినా ప్రజలు నన్ను ఒకటి అడిగేవారు, అయ్యా మా బిడ్డల్ని బాగా చదివించా, ఉద్యోగాలు కల్పించని. ఇప్పుడే తల్లితో మాట్లాడుతూ ఉన్నా, ఎంతమంది బిడ్డలు ఉన్నారని. నాకు 2 బిడ్డలు ఉన్నారు. నేను ఏం చదువుతున్నా, ఏం చదివారమ్మని, బాగా చదువుకున్నారు, పని చేస్తున్నారు. ఎక్కడ ఏం పని చేస్తున్నారంటే ఇప్పుడు IT ఉద్యోగాల్లో ఉన్నారు మా ఇద్దరు కొడుకులు అని చెప్తుంది. అది అందరి కళ, పిల్లల్ని బాగా చదివిద్దాం, మంచి ఉద్యోగాలు కల్పిద్దామని. అందుకే అమ్మా బాబన్న ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టారు తల్లి. 16,000 ఉపాధ్యాయుల పోస్టులు ఒకే సంతకంలో భర్తీ చేస్తానని హామీ ఇచ్చాడు. ఆ బాధ్యత ఇప్పుడు నా పైన ఉంది, విద్యాశాఖ మంత్రిగా నా పైన ఉంది. వచ్చే సంవత్సరం లోపల, అంటే కొత్త అకాడమిక్ ఇయర్ ప్రారంభమయ్యే లోపల ఆ హామీ కూడా మేము నిలబెట్టుకుంటాం, ప్రక్రియ ప్రారంభించామని ఈ సభాముఖంగా చెప్తున్నారు.
అమ్మా, బాబన్న ముఖ్యమంత్రి అయిన వెంటనే అనేక పరిశ్రమలు కూడా తీసుకొచ్చారు, పెట్టుబడులు తీసుకొచ్చారు, యుద్ధ ప్రాతిపదికంగా అనేక పనులు చేశారు తల్లి. ఇంతేకాదమ్మా, మీరు చూస్తే ఆనాడు మన భూపత్రాల పైన మాజీ ముఖ్యమంత్రి గారి ఫోటో ఉండేది తల్లి. శాశ్వత భూ హక్కు చట్టం పేరుతో ఏకంగా మన భూములు లాక్కునే దానికి ఆనాడు ప్రయత్నించారమ్మా. ఎవరైనా ఇద్దరి మధ్యలో గొడవ ఉంటే కేవలం కలెక్టర్ గారు చెప్తే అయిపోతుంది, కోర్టుకు కూడా వెళ్ళలేము, ఏకంగా హైకోర్టుకి వెళ్ళాలని చెప్పారు తల్లి. అందరం భయపడిపోయాం. పాదయాత్రలో కూడా చెప్పిన, ఈ ఫేకు జగన్ ఎక్కడికి వెళ్ళినా నీ బిడ్డని నీ బిడ్డని అంటున్నాడని. ఆ మాయలో పడొద్దమ్మా అని చెప్పా. ఎందుకంటే రేపు పొరపాటున గెలిస్తే నీ బిడ్డనే కదా, మీ భూమి నాదని చెప్పి రాయించుకునేవాడు తల్లి. అది మీరు గుర్తించారు. అందుకే ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎప్పుడు లేని మెజార్టీతో మీరు గెలిపించారు తల్లి. చంద్రబాబు నాయుడు గారు పెట్టిన 5 సంతకాల్లో భూ హక్కుల శాశ్వత భూ హక్కు చట్టాన్ని రద్దు చేసే దానిపైన పెడతాం జరిగింది తల్లి. ఇంతేకాదు తల్లి, నేను ఆనాడు మిషన్ రాయలసీమ అన్న పేరుతో రాయలసీమ ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు తెలుసుకున్న తర్వాత కడపలో పెట్టా. పిల్లలకి చదువుకునే దానికి పాఠశాలలు ఏర్పాటు చేయాలి, విశ్వవిద్యాలయాలు తీసుకురావాలి, పిల్లలు చదువుకున్న తర్వాత ఉద్యోగాలు ఉపాధి మన ప్రాంతంలోనే కల్పించాలి. అంతేకాదు రైతులకి సబ్సిడీ ద్వారా డ్రిప్ ఇరిగేషన్ అందజేయాలి. మామిడి మనకు కావాల్సిన మామిడి పంటే కాదు, మామిడి తోటలు భారతదేశానికే కాదు ప్రపంచానికి కావాల్సిన మామిడి కూడా పండించి పంపించాలని ఆనాడు ఆలోచించాం. ఆ ప్రక్రియ కూడా తొందరలో మేము ప్రారంభించబోతున్నాం. పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ తల్లి, పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ని ఒకే ఒక సంతకంతో ఆనాడు ఫేకు జగన్ రద్దు చేశాడు, పీకేశాడు తల్లి. అదే బాబన్న అధికారంలోకి వచ్చిన మొదటి 100 రోజుల్లోనే మూతపడిన అన్న క్యాంటీన్ తిరిగి మేము ప్రారంభించాం తల్లి. నేను ఎందుకు పదే పదే ఫేకు జగన్ అంటున్నానో దయచేసి ప్రజలందరూ గమనించాలి తల్లి. మొన్న వరదలు వచ్చినాయి, వాళ్ళ పార్టీకి చెందిన బోట్లు ఏకంగా తీసుకెళ్లి ప్రకాశం బ్యారేజ్ని కొట్టారు తల్లి. దేవుడి దయ వల్ల గేట్లు డైరెక్ట్గా తగల్లా, అదే కానీ గేట్లు తగలుంటే మొత్తం లంక గ్రామాలే పోయే పరిస్థితి వచ్చేది తల్లి. అడుగడుగున కుట్రలు తల్లి.
అడగడగన కుట్రలు తల్లి. ఆనాడు ఏం చెప్పారు? సొంత బాబాయిని ఆయన చంపేసి ఆ నిండా చంద్రబాబు నాయుడు గారి పైన వేశారు. వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా ఆనాడు పింక్ డైమండ్ అంట, అదేంటో నాకు తెలియదు తల్లి, పింక్ వజ్రం అంట, ఏదో మేము కొట్టేసామని చెప్పాడు ఎన్నికల ముందల. 5 సంవత్సరాలు నిరూపించలేకపోయాడు. కానీ ఈరోజు బాధాకరమైన పరిస్థితి ఏంటంటే ఏకంగా లడ్డూలో కూడా నాణ్యత లేకుండా చేశారు తల్లి. పాదయాత్రలో చాలా మంది వచ్చి నాకు చెప్పారు, అయా తిరుమలకి వెళ్తున్నాం, లడ్డూలో నాణ్యత.